హాయ్ అండి, welcome to all in one Karunasri. ఈరోజు నేనైతే మీకేం చూపిస్తా, ఇంకేం చూపిస్తావు కరుణశ్రీ గారే కదా, మటను చికెను ఫిష్ కదా. నిజమే, మీకు బోర్ కొడుతుందేమో కానీ నాకైతే ఎప్పుడు కూడా బోర్ కొట్టది నాన్ వెజ్ అంటే. నేను ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తా అంటే గ్రీన్ టీ, ఫస్ట్ అయితే గ్రీన్ టీ తాగుతా. ఈరోజు వచ్చి సండే, ఆల్రెడీ నేను కర్రీ చేసేసిన ఆల్రెడీ నేను కర్రీ చేసేసిన కర్రీ చేసేసిన మీకు ఇప్పుడు ఏం చూపిస్తా అంటే ఏం లేదు, దీన్ని చారు చేసి ముక్కలు ఫ్రై చేసుకోవడం నేను మళ్ళీ చూపిస్తా. ఎందుకంటే అబ్బాయి చూసి చూసి బోర్ కొడుతుందని మీకు అనిపిస్తుంది కావచ్చు. నేనైతే గ్రీన్ టీ తాగి మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఎప్పుడు చూడు డైటింగ్లో ఉన్నా అంటావు, ఎప్పుడు చూడు అట్లనే కనిపిస్తావు అంటే మరి అంతేనది. ఎందుకంటే ఇంకా పుట్టాను కాకుండా, పుట్టానంటే అదే ఇంకా లావు కాకుండా కనీసం ఈ మాత్రమన్నా మెయింటైన్ చేద్దాము అన్న ఉద్దేశం. నేనైతే తల స్నానం చేసిన, ఈరోజు సండే కదా, అయితే ఫిఫ్టీన్ డేస్కి అట్లా ఒక త్రీ వీక్స్కి అట్లా హెన్నా అయితే వేసుకుంటా. ఈరోజైతే నేను హెన్నా వేసుకున్నా, అందుకనే కొంచెం ఇట్లా పైకి కట్టుకున్నా. నా కలర్ ఇది ఫేవరెట్, ఎప్పుడు చూడు అన్ని ఫేవరెట్ అంటే కదా, నాకు అన్ని డార్క్ కలర్స్ అన్ని ఫేవరెట్. ఇది నాకు బాగా ఇష్టం. కానీ పాత డ్రెస్సు ఇక దీన్ని ఇట్లా పెరప్ చేసిన వంట చేసుకుంటా మాట్లాడదాం. ఇంకా నేను అక్కడ కూర్చొని కొంచెం చిల్ అవుతా. వచ్చేసిన మళ్ళా ఇంకా నేనైతే మీకు కర్రీ వండింది అయితే చూపియలేను, ఎందుకంటే ఆల్రెడీ నేను కర్రీ వండేసిన. చూసారా, ఇట్లా చారు మేము చారు తీసుకుంటామని చాలాసార్లు చెప్తా కదా, చూపిస్తా. దీనిలో ఫ్రై చేసుకుంటా నేను. పీసులు అయితే ఈ సూప్ల నుండి తీసుకోవాలన్నట్టు అన్నీ. అంతసేపు ఇందులో ఆయిల్ పోసేద్దాము, అది అవుతూ ఉంటుంది అక్కడ. మా ఆయన అయితే మొన్న నుంచి పల్సర్ చారు పల్సర్ చారు అని తలుగుతున్నాడు. మీకు చాలా మందికి పల్సర్ చారు చాలాసార్లు చూపించిన, అయినా సరే మళ్ళీ ఈరోజు చూపిస్తాను నేను. ఒక ముక్కలు అయితే ఫ్రై చేసేస్తా, మీరు కూడా చేసుకోరు, చాలా బాగుంటుంది నిజంగా. నేను ఎన్నిసార్లు చెప్తున్నానో మీరు ఒక్కసారైనా ట్రై చేసిండ్రో లేదో. తెలంగాణ కోడి చారు, తెలంగాణ స్టైల్లో కోడి చారు అంటే టైం వచ్చేసి టూ అవుతుంది, ఇంకేం చేయాలి, బోర్ కొడుతుంది నాకు కూడా. అందుకని స్థిరంగా మళ్ళీ లేకపోతే మామూలుగా కర్రీ చేసేస్తుంటుంది, స్థిరంగా వీడియో చేద్దామనేసి చేస్తున్నా. నేను రే డైలీ మెయిన్ ఎందుకు వీడియోలు చేస్తలేనంటే బాగా లేజీ అయిపోయినా అని చెప్తున్నా కదా వీడియోలల్లో. లేజీ దేనికి, స్నానానికే లేజీ నేను. ఎక్కడికన్నా ఆఫీస్కి వెళ్తుంటే ఏదన్నా వర్క్ మీద వెళ్తుంటే అంటే ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది అనేటప్పుడే టప్పని స్నానం చేస్తా, కానీ అప్పటిదాకా నేను చేయనే చెయ్యి, అన్ని పనులు చేసుకుంటే చేస్తా. ఇప్పుడు కూడా స్నానం చేయకపోవడానికే కా ఏం కారణమో నాకు తెలియదు, ఎందుకో నాకు స్నానం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎంత లేజీయో స్నానం విషయంలో అంటే బలవంతంగా పోతా. ఇక కొంచెము నేను దీంట్లో మన ఆనియన్ పేస్ట్ వేసిన, కొంచెం గ్రేవీ ఉంటే మా ఆయన దానికి కలుపుకుంటాడు. కలుపుకునేదే టీ స్పూన్ అంతా, ఇంకా దానికి ఇంత సూప్ ఎందుకని మీరు అనొచ్చు, కానీ పద్ధతి పద్ధతే కదా. ముప్పై పీసులు ఇట్లా తీసిన నేను. ఇవి హాఫ్ బాయిల్ చేసుకో అంటే దీనిలో మటన్ చికెన్ లాగానే వండుకోవాలి మనము, సేమ్ మొత్తం చికెన్ లాగానే, కానీ మంచి మెత్తగా ఉడకద్దు, ఇట్లా కొంచెము గట్టిగా ఉండాలి పీసు, ఇట్లా కొంచెము గట్టిగా ఉండాలి. ఇది ఉడికిపోయింది కానీ ఒక విజిల్కి తీసేసిన నేను, ఒకటే ఒక విజిల్కి తీసేసిన. దీనిలో కొంచెం బాయిల్ అవుతుంది, మళ్ళీ ఫుల్ మంట పైనే చెయ్యాలి. డ్రెస్ అయితే చాలా రోజులకు వేసుకున్నా. ఇది నేను శిల్పారామంలో తీసుకున్నా తెలుసా, నాకైతే ఎంత ఇష్టమో ఈ గొలుసు. ఇది శిల్పారామంలో అప్పుడు అనిపించింది దొడ్డు దొడ్డు పూసలు వేసుకుంటారా అని, కానీ నాకు బాగా ఇష్టం. ఇవి కూడా నేను శిల్పారామంలోనే తీసుకున్నా. శిల్పారామంలో కాదు ఇవి, ఇదేంది Lumbini park, Lumbini park Lumbini park స్టార్టింగ్లో చాలా ఇయర్స్ చాలా ఇయర్స్ బ్యాక్ ఇవి ఒక వెరైటీగా ఉంటాయి. నేనైతే అన్ని రకాల పేరు చేస్తా, జా అన్ని రకాల పెడుతూనే ఉంటాను నేను. చూసారా, ఇది ఒకటి కాపర్ టైపు, ఇది ఇది నాకు బాగా ఇష్టం. ఇది ఏది ఇష్టం లేదని అంటే అన్ని ఇష్టమే కదా, అన్ని ఇష్టమే నాకు. అబ్బో అబ్బో. కొంచెం పసుపు అల్లం ఎల్లిగడ్డ వేసేసుకొని మనము ముక్కలు అనేటివి ఫ్రై చేసుకోవాలి. ఎంత డీప్గా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటాయి కదా. చూసారా, ఇట్లా పీసులు అన్నీ దీంట్లో వేసేయాలి. ఇంట్లో విడిగా కొంచెం కారం వేయాలి మళ్ళీ, ఇట్లా కొంచెం కారం చల్లాలి. అన్ని సామాన్లు టిఫిన్కి సంబంధించిన అన్ని ఇంట్లోనే పెట్టుకుంటా. ఇప్పుడు ప్రస్తుతానికి కారం పెట్టి కొంచెం కారం ఉన్నదని పెట్టినా కానీ దీనిలోనేమో గోధుమ పిండి పెట్టుకుంటా, దీంట్లోనేమో రైస్ వేసుకుంటా, కొంచెం సాల్ట్ కూడా. దీని పైన పైనది చారు ఆయిల్ ఆయిల్ లాంటిది ఇట్లా ఇట్లా ఆయిల్ ఆయిల్ లాంటిది తీసి దీంట్లో పోయాలి, కొంచెం గ్రేవీ గ్రేవీగా వస్తుంది. చూడుర్రి, మీరైతే కంపల్సరీ ట్రై చేయండి. ఏ హోటల్కి పోయినా కూడా మన ఇంట్లో ఫుడ్ మళ్ళీ ఒకసారి కంపల్సరీ టేస్ట్ చేయాల్సిందే. అయ్యో ఏంది ఏమో ఏమో చేస్తుందని మీరు అస్సలు ఎప్పుడు కూడా అనుకోవద్దు. నా వంటలు అయితే కంపల్సరీ ఇలాంటి వాళ్ళకైనా కూడా నోరు ఇట్లా టేస్టింగ్ బడ్స్ ఇట్లా కావాల్సిందే కదా. ఊకే చెప్పి చెప్పి బోరు కొట్టిస్తున్నాను అనుకోకుండా నా వంటలు చూస్తే బోరు కొట్టాయి, ఒకసారి మళ్ళీ చేసుకొని తినాలి అనిపిస్తుంది. ఇట్లా చూసిరా, ఇది ఒక గ్రేవీ లాగా తయారవుతుంది ఎవరికైనా కావాలన్నా కూడా. ఇదేమో పలుసగా చారు లాగా ఉంటుంది. ఇది ఇంకా చిక్కగానే అయిందంట మా మా ఆయన.
చికెన్
జల్దీ రా, ఇక్కడికి రా నువ్వు ముందు.
ఇక్కడికి రా. సడన్లీ మా అత్తయ్య మామయ్య ఇద్దరు కలిసి వచ్చిండ్రు. దొరకలే, చాలా రోజులు అవుతుంది. నేను రెండుసార్లు పోయినా మధ్యలో మా మామయ్యని కలుద్దామని, కానీ దొరకలేరు. హైదరాబాద్లో తిరుగుతా ఉన్నారు. హాయ్ చెప్పు మరి మా అత్తయ్య,
హాయ్ హాయ్.
హాయ్ అమ్మా, హాయ్.
ఇగో
మా అత్తయ్య, మా మామయ్య.
ఏంటిది అలా?
పిల్లలడ చూడు.
మామ ఇక్కడికి రా, వీడియోలు వస్తాను.
వాళ్ళు
కరుణశ్రీ, కరుణశ్రీ చికెన్ ఫ్రై.
నేనే వీడియో తీసుకుంటున్నా. ఇంకా మా మామయ్య, మా మామయ్య, మా మేనమామ.
హాయ్.
నేను రెండుసార్లు పోయినా టైలర్ షాప్కి, కానీ కలవలే నాకు.
లేదు,
హైదరాబాద్ వెళ్ళిండ్రట. ఎప్పుడు వచ్చారు?
మేము వచ్చి నెల అవుతుంది. నేనంటే కొడుకు.
హాయ్.
చికెన్ ఎట్లా చేసినా చూడు, నెంబర్ వన్ చెప్తుంది, బ్రహ్మాండంగా చేస్తుంది.
చికెన్ ఫ్రై పల్సర్ చారు బాగా రోజులు అవుతుందని. నరేష్ కూడా లేడు,
నరేష్ లేదా?
నరేష్ లేడు.
కలర్ లేవక్క.
వారు లేవా? ఉన్నాయి,
ఎవరు ఉన్నారు? పిల్లలు ఉన్నారా మరి?
ఎవ్వరు లేరు.
ఎందుకు నువ్వు ఒకదానివే?
ఎవ్వరు లేరా? మరి చెప్తలేదా?
ఏ చెప్పుతుంది కానీ
ఇంకా కొంచెం ఫ్రై చేద్దాం, ఇంకా కొంచెం దగ్గరికి చేద్దాము.
తేజ కొడుకు చెప్పి మరి.
చూసారా, ఇట్లా కలర్కు వస్తూనే ఉండాలా. ఇంకా ఇంకా కొంచెం ఇది మనం సెమీ ఫ్రై చేస్తే టేస్ట్ రాదు.
కొడుకే
ఇగో ఇట్లా ఉండద్దు ముక్క, ఇట్లా ఇది కొంచెం తెల్ల తెల్ల ఉంది కదా, ఇట్లా ఉండద్దు. ఇంకా కొంచెం డార్క్ కలర్ రావాలా, ఎందుకంటే అప్పుడే టేస్ట్ ఫ్రైది. అయ్యో మాడిపోతుందని అనుకోవద్దు, కొంచెం చిన్నగా పెట్టి మంచిగా ఫ్రై చేస్తూనే ఉండాల. అందుకే దీనిలో హాఫ్ బాయిల్ కావాలా, రెండు విజిల్, ఒక విజిల్ వస్తే చాలు. దీనిలో కొంచెం
అంత చేదు ఉంటాయి,
తేజ బాగా మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు.
అంతసేపు నేను రైస్ పెట్టేసుకుంటా. ఉన్న నుంచి నరేష్ పల్సర్ చారు అయ్యో, పల్సర్ చారు అయ్యో.
చూసిండ్రా, నేనైతే టైం రెండు అవుతుందని చెప్పిన కదా. మా అత్తయ్య మామయ్య ఎక్కడికో భోజనంకి వెళ్ళిండ్రట, మధ్యలోనే కదా కరుణాన్ని కలిసి పోదామనేసి ఇటు వచ్చిర్రు. మా ఆయననేమో బయట కొంచెం వర్క్ ఉందని వర్క్ మీద వెళ్ళిండ్రు. నేను వచ్చేసరికి ఇక పలుచు చారు చేసి చికెన్ ఫ్రై చేస్తా అని అట్లా చేస్తున్నా. ఇక చిన్నగా వచ్చిర్రు కదా అని బలవంతం మీదుగా చిన్నగా పార్టీ చేసుకున్నారు. యాక్చువల్లీ మా మామయ్య వాళ్ళు ఎప్పుడూ ఎక్కువ రారు, ఎందుకంటే వెరీ బిజీ, వాళ్ళకే షాప్లో బిజీగానే ఉంటారు. అప్పుడప్పుడు ఈవినింగ్ టైంలో ఇట్లా వెళ్తుంటే పిలిస్తే వస్తారు. ఇట్లనే ఎప్పుడైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు చుట్టుపక్కల ఫంక్షన్స్ అయితే కదా అవి బేస్ చేసుకొని అప్పుడు చూడ్డానికని వస్తుంటారు. నేను మాత్రం అప్పుడప్పుడు వెళ్తూ ఉంటా, కలుస్తూ ఉంటా. ఎందుకంటే మా మామయ్యలతో, నీ మామయ్యనే కాదు ఇంకొక మా మామయ్యలందరితో నాకు చాలా చాలా మెమరీస్ ఉన్నాయి చిన్నప్పటి నుండి. ఎందుకంటే నేను మీకు చాలాసార్లు చెప్పిన, నేను ఎక్కువ శాతం మా అమ్మమ్మ ఇంట్లోనే ఉండేదాన్ని. నాకు బాగా ఇష్టం మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే. ఇప్పటికీ నేను అవి గుర్తు చేసుకుంటా, అవన్నీ నేను ఎప్పటికీ నేను ఒకసారి మీతోని షేర్ చేసుకుంటా. చాలా మంచి మెమరీస్ మీకు కూడా ఉండి ఉంటాయి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. కానీ నాకైతే మా మామయ్యలతో చాలా అంటే చాలా మెమరీస్, చాలా దగ్గర బంధము. కొంతమంది మేనమామలు అంటే ఆ మేనమామలు అక్కడ ఉంటారు, వాళ్ళు ఇక్కడ ఉంటారు, అట్లానే కాదు. ఇదే చూసిరా చికెన్ ఫ్రై నేనైతే ఎట్లా తింటున్నానో, ఎంత బాగుందంటే టేస్ట్
టేస్ట్ ఉంటుంది. మీరైతే కంపల్సరీ ట్రై అయ్యి ఉండ్రి. బా కరుణశ్రీ ఏమన్నా ఉన్నదా అనకపోతే నా పేరు కానే కాదు, ఎంత మంచి అంటే అంత మంచిగా ఉంటుంది.
సూపర్ చారు కూడా రైస్ తోనే సూపర్ టేస్ట్ ఉంటుంది.
మీరైతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే ఇవి మీకు స్నాక్స్ లాగా కూడా యూజ్ అవుతాయి. డ్రింక్ పైకి కానీ ఇంకా దేనికైనా కానీ స్నాక్స్ లాగా కూడా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు అనుకుంటారు కావచ్చు ఇది ఏంది ఏమైనా పల్సర్ చారు పల్సర్ చారు అని అంటారు. కాదు, పల్సర్ చారు అది వేడి వేడి అన్నం వేసుకొని తినాలి కానీ చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ఇంకా మా మామయ్య వాళ్ళు ఏం చేస్తారు, మా ఆయన అందరు ఏం చేస్తారు అని అక్కడికి వెళ్ళి కలుద్దాం, మనం కూడా అక్కడ జాయిన్ అవుదాం.
అన్నం తినక పదిహేను రోజులు అయింది.
మరి
ఇవాళ తింటుంది కాబట్టి
ఏదేం తెచ్చుకున్నా
ఏంటి
మా అత్తయ్య మంచి భోజనం కోయొచ్చి అసలు ఏం తింటలేరు వాళ్ళు, ఏదో అట్లా టీకి బదులు
స్నాక్స్.
మా అత్తయ్య మంచి కూర్చుని తిరబట్టి నిద్ర వస్తున్నట్టుంది, పడుకోమని.
పడుకోను అప్పుడే అన్నది పడుకోను.
అయ్యో,
ఎట్లుంది మామయ్య ఫ్రై? గట్టి కూడా గిట్టి కాదు, నేచురల్గానే బాగుందా?
Super super.
నిజంగా అనుకోకుండా వచ్చింది మా మామయ్య.
ఇప్పుడు నీకు ఇబ్బంది కాదు, మరీ దూరం.
ఎంటుకలన్నీ ఎటేటో పోతున్నాయి.
అండ్ ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ తెలిసే కదా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.